హలో దోస్తులు, welcome to our channel పల్లెటూరు ముచ్చట్లు. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? మేము చాలా మంచిగా ఉన్నాము. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
దోస్తులు, మరి ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? ఇంటికి ఆడబిడ్డ వస్తే part twenty one.
మరి దోస్తులు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి దోస్తులు. అట్లనే మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కమెంట్ చేయుర్రి. ఓకేనా దోస్తులు?
దోస్తులు, ఇప్పటి నుంచి కొంచెం లెంత్ ఎక్కువగానే చేస్తాము వీడియోస్, ఓకేనా దోస్తులు? కానీ వీడియోస్ నచ్చితే లైక్ చేసుడు మర్చిపోకండి దోస్తులు. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే కదా మాకు ఇంకా మంచిగా వీడియోస్ని కన్వర్ట్ చేయాలనిపిస్తుంది.
ఓకే దోస్తులు, పోదాం పదండి మరి వీడియోలకి. దారి రారి. అబ్బా, చికెన్ కూర ఎంత కమ్మ ఉన్నది, మస్తు ఉన్నది. ఇంకా కొంచెం ఉంటే మంచిగా ఉండి ఆడికాడికి అయిపోయింది.
అబ్బా మమ్మీ, చికెన్ మస్తున్నది కదానే. చి, నైట్కి కూడా ఇంతంత ఉంటే అయిపోవు, మొత్తం ఒడిసింది.
అబ్బా, నేను కూడా అదే అనుకుంటాను బిడ్డ, ఇప్పుడే మంచిగా ఉన్నది. నా కోడలును ఇక దాని అవ్వనే మెక్కిర్రు, మొత్తం కూరనంతా తటుక్కున మింగిర్రే.
అలా ఏమన్నా కడుపులానే అమ్మ, కుంభకర్ణుడు చెల్లెలు ఇక ఎట్లా తింటారో తెలుసు కదా.
ఆ కుంభకర్ణుడు చెల్లెళ్ళు ఎట్లా తింటారో మాగా తెలుసు కానీ ఏమో అంటారమేంది? అయ్యో వదినే, కుంభకర్ణుడు కుంభకర్ణుడు చెల్లెళ్ళు బాగా తింటారు కదమ్మా అంటే ఆ తింటారు బిడ్డ అని చెప్తానా. అవో కుంభకర్ణుడికి చెల్లెళ్ళు కూడా వచ్చిర్రా అయ్యా? సరే కానీ మీ అవ్వ కూతుర్లు ఏమన్నా మాట్లాడుకోరు కానీ నా బిడ్డని తీసుకొని ఇక పోతా మరి. అయ్యో, ఒక బిర్యానీ చేసినాక పోతురన్న కదా, ఇప్పుడు పోయి ఏం చేస్తారు? అగో బిర్యానీ అంటారు, మళ్ళా సాయంత్రం పోతామని చెప్తే మేము మళ్ళీ బిర్యానీ చేసినాక పోతారు అంటారు. చికెనే తెప్పించే ఇప్పటిదాకా చికెనే తింటిరి, మళ్ళీ బిర్యానీ పడుతుంది ఇక.
అబ్బా అత్తమ్మ, నాకు బిర్యానీ తినాలని ఉంది అని చెప్పాను కదా. వదిన అయితే చాలా బాగా చేస్తుంది. వదినతోటి బిర్యానీ చేపించుకొని తిన్న తర్వాత తీసుకొని వెళ్దువులే.
మరీ విడ్డూరంగా ఉందమ్మా, చికెన్ ఇప్పుడే తిన్నారు కదా, అప్పుడే బిర్యానీయా? నా బిడ్డ వచ్చినాక చేసి పెడుతుందిలే, ఇప్పుడైతే పంపియ్యరు జరా.
అమ్మ పోదమ్మా, బట్టలు ఇట్లా అన్నీ చదువుకున్నా. అత్తమ్మ మరిగా పోతాం, ఇప్పటికే లేట్ అయింది. మళ్ళీ ఆయనతో బస్సు గిట్లా పోయిందంటే మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ పొద్దుట బస్సు దానికి వెయిట్ చేయాలి.
అయ్యో గట్ల కాదే సరిత, గీ శ్వేతకి బిర్యానీ తినబుద్ధి అవుతుందంట, మరి అది కడుపుతోటి ఉండే ఇక ఆశ పడుతుంది తిందామని చేసినాక పోదు అంటే సరే అన్నావు, ఇప్పుడు పోతా పోతా అంటానేంది?
ఇక ఇప్పటిదాకా చికెనే తింటిమి, ఊకే తింటే కూడా అరగద్దా? లోపల బేబీకి మంచిది కాదు. నేను వచ్చినాక ఎత్త తీయి.
నా బిడ్డను ఏమన్నా అటే ఉంచుకుంటానా ఏంది? ఓ వారం రోజులు ఉండొత్తది. అయ్యో వారం రోజులు అటే ఎందుకు, రెండు రోజులు ఉంచుకొని పంపించరా అక్క?
రెండు రోజులు వారం రోజులు ఈ ఆడ పంపించినాక చూస్తా, మంచిగా ఉంటానో పంపిస్తా, లేకపోతే ఉంచుకుంటానే. సరే తీ, మరి పైలంగా తీసుకోవు. మా తీసుకోతా తీ.
అబ్బబ్బొడి పైలంగా తీసుకోవు అంటే ఎక్కడ లేని ప్రేమ చూపిస్తాను కదా నేను మీద.
పా బిడ్డ పోదాం, మళ్ళీ ఆయనతో బస్సు గిట్లా మిస్ అయిందంటే మళ్ళీ పొద్దున దానికి ఉండాలి ఇన్నే. ఓ సరితా, పోయినాక ఫోన్ చేయ మరి.
సరే చేస్తా అత్తమ్మా.
అరే అనిలు, దాన్ని ఉంచితే ఏమైందిరా? చెల్లె కడుపుతోటే ఉండే పని ఎట్లా చేయాలి? ఒక్కదానితో అవుతుందారా నాకు? దానికి అదొకటి ఇదొకటి తినబుద్ధి అవుతుంది, నాకు చేయరాదు, సర్తుంటే చేయకపోతున్నానారా దానికి?
మీ సంబరం మీకే ఉన్నది. మరి దాని కడుపు పోయింది, దాని బాధ కాదు ఉన్నది ఎట్లా అని ఉన్నదా కొంచెం అన్నా? అయినా ఇవాళ రేపు ఎవరు మనుషులు, ఎవరు షెడ్డోళ్ళు, ఎవరు మనోళ్ళు, ఎవరు బయట వాళ్ళు అని బాగా తెలుస్తుంది. కానీ పోనీ ఉండని తీయాడా.
అంటే మాకు బాధ లేదని అంటాను అర కొడుక? నాకు బాధ లేదే ఇంత బాధపడతానమ్మా అంటే చెల్లెకు కడుపైనందుకు ఆయనకు సంతోషంగా ఉండద్దారా? దానికి అట్లయిందనుకో మనం ఏం చేస్తాంరా?
ఎందుకన్నా అట్లా అంటున్నావు? అంటే నీకు నాకు అయి కడపైందన్న హ్యాపీనెస్ లేదా?
మీరు ఆపుండి ఇక. నీకు కడుపైందన్న సంతోషం లేదని నేను అనలేదు కదా. మా బాధ మాకున్నది, ఇట్లా అయింది అనేసి. తనని మంచిగా చూసుకుంటే ఇప్పుడు ఎందుకు ఇట్లా అవ్వు?
చాలా మారిపోయినావు అన్నయ్య. వదిన ఏం మందు పెట్టిందో ఏమో నీకు, నీకే తెలియాలి ఇక.
వాడు మారిపోయిండే, మన మాట ఏడింటాడు? దాని కొంగు పట్టుకొని తిరుగుతాడు, అది ఎట్లా చెప్తే అట్లా వింటాడు.
అసలు మీరు మనుషులే కాదు, ఛీ! నన్ను ఇంకొకసారి మాట్లాడకండి నాతోటి, బాగుండదు చెప్తున్నా. మీరు ఏమన్నా వేసావుర్రి. నా బాధకు నేను ఏడుస్తుంటే మీరు మా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. నా అన్న దాంట్లో తప్పేముంది? దాన్ని ఎప్పుడైనా సరిగ్గా చూసుకున్నారా? ఎప్పుడు పని మనుషులు లెక్కనే చూసిర్రు దాన్ని. ఇది ఇంటి కోడలని మర్చిపోయినట్టున్నారు.
హలో అత్తమ్మ, చెప్పండి. బాగానే ఉన్నా నేను. ఏంటి? హాస్పిటల్కి రేపు వెళ్ళాలి.
మంచిగానే ఉన్నారా? రేపు పోతారా హాస్పిటల్కి? మరి హాస్పిటల్ ఖర్చులు ఎవరు పెట్టుకుంటారు? నా కొడుకా మీ అమ్మ వాళ్ళ? నా కొడుకు పెట్టద్దు మరి, ఫస్ట్ కాన్పుకి మీ అమ్మ వాళ్ళే పెట్టుకోవాలి చెప్పు.
అత్తమ్మ, మా అమ్మ వాళ్ళు పెట్టుకోకపోతే మీరు పెట్టుకుంటారా? ఇప్పటివరకైనా ఖర్చులన్నీ మా అమ్మ వాళ్ళే పెట్టుకున్నారు. వాళ్ళు పెట్టుకోవాలని వాళ్ళకు యాదుకున్నదిలే.
ఏంటిదంటేనే బిడ్డ, ఇది ఫోన్ నేను మాట్లాడతా. చెప్పక్క, ఏమో హాస్పిటల్ ఖర్చులు అంటాను.
అదే మరి ఫస్ట్ కాన్పు కదా శ్వేతకి, మీరే పెట్టుకోవాలి ఆనవాయితీ ప్రకారం. అదే చెప్తాంటే నీ బిడ్డ ఓ కోపంగా మాట్లాడుతుందిగా.
మాకు బాగా గుర్తున్నది. ఎట్లున్నది మరి ఏంది అని ఫోన్ చేసి చెప్ప శాతం అయితే లేదు కానీ ఖర్చుల గురించి అయితే బాగా ఫోన్ చేసి అడుగుతాను అక్క.
ఆగో, నేను దానికి ఫోన్ చేస్తలేను, అడుగుతలేనా? అదే ఓసారి ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. మరి ఖర్చులు నీట్లో పెట్టిస్తారా? ఫస్ట్ కాన్పుకు మరి వాళ్ళే పెట్టుకోవాలి కదా, చెప్తానని ఓ మాట చెప్తానని ఫోన్ చేసిన గంతే. మీరు పెట్టుకుంటారని నాకు తెలియదా కానీ ఓ మాట అడుగుతానని చేసిన.
మా మేమే పెట్టుకుంటాను కానీ సరే తీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మా అన్న ఎట్లున్నాడు? మంచిగా ఉన్నాడా?
అందరం మంచిగానే ఉన్నాం, మీరందరూ ఎట్లున్నారు?
మాగానే మంచిగా ఉన్నాం కానీ ఇగో సీతకిస్తానా, మాట్లాడక్క.
ఇక ఏం మాట్లాడతా దాంతో, ఉంటానా, నాకు పని ఉన్నది ఇంట్లో.
సరే తీ, అయితే ఉంటానమ్మక్క.
అమ్మా నాకు నడుము నొస్తుంది, కొద్దిసేపు పండుకుంటానే పోయి. సాయంత్రంకి నాకు స్నాక్స్ లెక్క ఏమన్నా చేసి పెట్టే.
అబ్బ బిడ్డ, నేనేం చేస్తానే? ఆ సత్తను ఉండమంటను ఉండలేదు, నాకు ఏం మర్చిపాడు రావు. అదైతేనో తీరుకొక్కటి చేసి పెట్టు. సరే తీ, ఏం చేయాలి మరి?
ముద్ద గారెలు చేసి పెట్టే అమ్మా.
సరే మా ఎత్తగంతి, పనుకోపో బిడ్డ.
అగో మంగమ్మ, నీ బిడ్డేనా? బిడ్డను తీసుకొని వస్తానట్టున్నావు కదా ఇంటికి.
నా బిడ్డ కనుకయ్యా, ఇక వారం రోజులు ఇంటికాడ ఉంచుకుంటా అని తీసుకొస్తానా. దాని పానం మంచిగా లేదు, ఇక నేను చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు దాన్ని? ఆడు ఉంటానో దానికి పనే సరిపోతుంది.
ఏమమ్మా సరితమ్మ, మంచిగా ఉన్నావారా తల్లి? ఎన్ని రోజులు అవుతుందిరా చూసి?
ఆగో మొన్న వచ్చిందే బాపు నేను, నువ్వు కనిపించలే. ఇగో మంచిగానే ఉన్నా ఇప్పుడు.
ఇక నేను మొన్నటిదాకా మా బిడ్డోళ్ళ ఇంటికాడ ఉన్నారా, ఇక మొన్ననే వచ్చిన, రెండు రోజులు అవుతుంది వచ్చిటు.
అవునా అయిపోయి బాపు, అక్క మంచిగా ఉన్నదా? అక్క అక్క పిల్లలు అందరు మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నారా తల్లి. నువ్వెప్పుడు చెప్పబోతావబ్బా? నువ్వెప్పుడు మాకు మనవరాలని ఇస్తావు, మనవన్ని ఇస్తావు?
అది ఆ దేవుడికే తెలవాలి, ఆ దేవుడు గారిని ఇస్తే కాదా ఇక? చెప్పు కనకయ్య. ఆ దేవుడు ఇచ్చినట్టే ఇచ్చి తీసుకోవాయే, రందైతుంది. అందుకనే ఇదే అన్న రందుల పడి ఇస్తే ఇదవుతుందేమో అని ఇంటికి తీసుకొచ్చుకుంటానా.
అయ్యో అవునా, సరే సరే, ఇంటికి పోర్రిగా.
సరే బాపు.
అగో వచ్చినా అయ్యా అక్క. అబ్బో ఎట్లెట్లనో మీ అత్త మాగ పంపించిందే నిన్ను.
పంపించకపోతే ఏం చేస్తుందిరా తమ్ముడు? అమ్మ దానికి గట్టిగా గడ్డి పెట్టింది కానీ దానికి మాత్రం సుక్కలు చూపించినవే అమ్మ నువ్వు. దెబ్బకు రోగం తిరిగినట్టున్నది దానికి.
లేకపోతే ఏంది బిడ్డ వారి, ఈ ఊకే ఏమో సతాయిస్తుంది, ఏ పోనీతి ఎందుకు అని ఊకుంటే బాగా లాగం తింటారు వాళ్ళు.
నువ్వు పోతేనే పంపిస్తారని నాకు అప్పటికి అర్థమైంది అమ్మ, అందుకనే నిన్ను పంపించిన.
అవురా కానీ ఏంద్రా ఇల్లు ఇల్లు లెక్కున్నదిరా? ఒక రోజు అటు పోయినందుకు గిట్లా చేసినావేం రా ఇల్లు? బాపేడు బాపలేడు ఇంట్లో?
బాపుగా నర్సయ్యోళ్ళకి పొలం దున్నాలంటే పోయిండు. ఇక నేను ఇంట్లోనే ఉన్నా. ఇంట్లో ఏం పని చేస్తాను? ఆడక్కలు చేసే పని నేనేం చేస్తా? నన్ను అంటాను. వచ్చినావు కదా చేసుకోపోరాదు. నువ్వు వత్తివి, అక్క వచ్చే ఇద్దరు ఉన్నారు కదా, చేసుకోర్రు ఇక.
నీకు బగ్గు ఎక్కువైతుందిరా, పని చేస్తే ఏమైందిరా? ఆడోళ్ళు మగోళ్ళు ఏమున్నదిరా పని చేయడానికి?
ఆ అక్క పని చేయడానికే వచ్చిందారా? అది ఆడ పని చేయాలి, ఈడ కూడా చేయాలి. మంచిగా ఉన్నావురా. బొక్కలు ఇస్తా బిడ్డ, ఏమనుకున్నావు? పో పోయి పాల పేడదే పో, అక్క కింద దా చాయ్ పెట్టిస్తా.
అబ్బో, ఇక అక్క చుడితోటే నన్ను కాంతలేవు కదా. సరే తీ తెత్తా.
పనుకో బిడ్డ కొద్దిసేపట్ల.
ఏ ఇప్పుడు నిద్ర వత్తలేదే అమ్మా. మరి ఆయనకు ఫోన్ చేస్తా ఇంటికి వచ్చినామని, మళ్ళా మన కోసము ఎదురు చూస్తాడు ఫోన్ చేస్తారని.
ఆ చెప్పు బిడ్డ, మంచిగా వచ్చినాం పైలంగానే వచ్చినామని చెప్పు.
ఏమండి ఇంటికి వచ్చామండి. మంచిగానే వచ్చినాం ఇంటికి. మీ అమ్మ ఏం చేస్తుంది? అవునా, సరే అండి, ఉంటానా. చూసినావా అనే అమ్మ, మనం ఉన్నప్పుడు ఏదన్నా చేసిర్రానే మనం ఇటేట వచ్చినామా లేదా? ముద్దగారెలు చేసుకుంటారంట మా అత్తమ్మ, ముద్దగారెలు చేస్తుందంట. నేను ఎప్పుడన్నా చేయరాదత్తమ్మ అని అడిగితే నాకు చేసుడే రాదే అంటదే.
వాళ్ళు అన్ని బూట్పటాని మాటలు, వాళ్ళ మాటలు అసలు పట్టించుకోవద్దు. మీ అత్త ఈ మధ్యలో మీ ఆడబిడ్డ మాటలు పట్టుకొని బాగా లాయింది. సంగతే చెప్దామనే చూసిన సారి, ఇక ఇప్పటి నుంచి అది భయపడేదిలే.
<laughs> మస్తు నవ్వొచ్చిందమ్మ నాకైతే.
మరి బాప్ని ఏం తెమ్మనాల బిడ్డ, ఏం కూర తింటావు?
ఏ ఏదో ఒకటి కూర వండుకోరా అదే అమ్మా.
చేపలు ఇట్లా తెప్పియనా? మరి మటన్ అంటే ఇప్పుడు దొరకదు, పొద్దున్న అయితే దొరుకుతుంది. చికెన్ పట్టుకురమ్మనాలా?
ఏ చికెన్ ఏం చికెన్, ఊకే చికెన్ తిని బోర్ కొడుతుంది. పొద్దున్నే తింటేమే అక్కడ. ఏ చేపలు తెమ్మను.
చేపలు తెమ్మని మంచిగా పులుసు పెడుతుంది.
అగో ఏడికి పోతానో లచ్చక్కో?
నేనేడు పోతాన పోరి, జయమ్మలింటికి పోయినా కొద్దిసేపు కూర్చొని ఇటేస్తానా.
అవునా, మొన్న కోడలు కడుపు పోయిందంట. కోడలు కడుపు పోయినాక రెండు రోజులకే బిడ్డకు కడుపు అయిందంట కదా.
అవునే, బిడ్డకు కడుపైందన్న సంతోషం ఉన్నదని మరి కోడలికి కడుపు పోయింది, నా కొడుకు ఎంత బాధపడతాను, నా కోడలు ఎంత బాధపడతానని ఆ జయమ్మకు గింతనన్న లేదే. వాళ్ళ ఇయ్యప్రాలు వచ్చింది, ఒక్కటే తిట్లు తిడుతుంది. ఏనా పొల్లని సతాయించుకుంటారు కదా ఇల్లు, ఊకే పనికంగా పెడతారు.
మరి దానికి అట్నే కావాలి తీ, బాగా ఎక్కువ చేస్తుంది అది. ఎప్పుడన్నా కోడల్ని కోడలు లెక్క చూసిందానే? పాపం దాన్ని ఎప్పుడు హింస పెట్టుకుంటారు, ఎప్పుడు బాధ పెట్టుడు. ఏమైనా పని చేయి పని చేయి పని చేయి అని అంటారు. ఇక బిడ్డ ఉన్ను ఈ అవ్వ ఇద్దరు ఒక్కటేనా. అమ్మో మస్తు గర్వం ఉంటుంది.
ఇక బిడ్డకు కడుపైందో ఇక నేల మీద ఆగుతలేనట్టున్నది కదా జయమ్మ.
ఆ, అవునే అవునే, పనంతా అయిపోయిందా మరి? మంచిగా కూర్చున్నావు బయట వచ్చి?
పనంతా అయిపోయింది ఇక, ఏంది ఉత్తిగానే కూర్చున్నా అట్లా.
పని పోతలేవానే మరి? ఈ మధ్య రెండు మూడు రోజులు ఇంటికన్నా కనిపిస్తాను, అడుగుదాం అనుకున్నా, ఇక నా పని నాకే సరిపోతుంది.
ఏ ఏడా చెప్పులచ్చాక ఓ రెండు రోజులు పత్తి ఎరవైనా కథం, మూడో రోజుకే జ్వరం వచ్చి పాడైంది. ఇక ఆ రోజు నుంచి మళ్ళీ ఎవరు పిలవలే, పోనన్నా పోవాలి మళ్ళీ పత్తేరా. ఏం పనిలో ఏం పాడోనే అవ్వ, అది వరకు చేసినట్టు ఇప్పుడు ఏడ చేయగలుగుతాం పనులు.
ఏ అప్పటి పనులే వేరు, అప్పటి ఓపికనే వేరు. అప్పుడున్నంత ఓపిక ఇప్పుడు ఎక్కడిదే? ఇంతంత ఎత్తే చాలు అలసట వస్తుంది, ఆయాసం వస్తుంది, కాలు చేతులన్నీ గుంజుకొచ్చి పాడైతానే. అప్పుడు పుట్టేడు పని చేసేటోళ్ళము, ఇప్పుడు ఏడ చేస్తాం ఇక?
అవును కానీ మా లచ్చయ్య బాప ఏం చేస్తాడు మరి?
ఏం చేస్తాడే, ఇంతంత బండి ఇటు వచ్చినా తిన్నట్టున్నాడు, తిని వన్నాడో లేకపోతే ఊర్లో ముచ్చట్లు పెట్టడానికి పోయిండో.
అవునా,
అబ్బాయి నీ బిడ్డలు వచ్చిరాని హాస్టల్ నుంచి వెళ్ళి పండగకి?
ఇంకా రాలే, ఇంకా రెండు రోజులు అయితే వస్తారు ఇక.
అవు ఏంద్రా నీలో పొలం కాడికి వచ్చినావు?
ఏ ఏం లేదే, ఉత్తిగానే వచ్చినా. ఇక చూద్దాం పొలం చాలా రోజులు అవుతుంది, ఇంటికాడ బోరు కొడుతుంది. ఇక అమ్మతోటి లొల్లి పెట్టుకున్నా మంచిగా అనిపించలే మనసు, ఇటు వచ్చిన.
అవు దాంతో పెట్టుకున్నావు దేనికిరా?
లేకపోతే ఏందే బాపు, చెల్లకు కడుపైంది, సంతోషం లేదని కాదు, మరి సర్తకు కడుపు పోయే మేము ఎన్ని ఆశలు పెట్టుకున్నాము, గిట్ల అయింది అని మేము బాధపడతా అంటే అది బాధపడతా అంటే దానికో పని పని అని పని చెప్తారు. అరే ఇక మా అత్తమ్మ రెండు రోజులు తీసుకుపోయి ఉంచుకుంటే ఈడైతే పని అవుతుందని దాన్ని తీసుకొని పోతే అట్లా కూడా ఒర్రుడే. ఇక వాళ్ళు ఒళ్ళు పెట్టుకోకపోతే ఏం చేయాలి?
దాంతో నాకు అదే గోస కదరా. ఊకి ఇంట్లో ఉంటలేవు ఇంట్లో లేవు అని ఒరుతుంది, ఇంట్లో ఉంటేనేమో ఊకే గొడవ పడుతుంది ఏదో ఒక విషయంలో. అందుకనే ఏమైనా పొద్దుగా లేచిందంటే అత్త ఈ పొలం కాడ కూర్చుంటా, లేకపోతే ఊర్లో ముచ్చట పెట్టుకుంటూ ఉంటా. ఇప్పుడు నా ఇంట్లో చక్కగా ఉన్నా అనరా నేను? మీ అమ్మతో వచ్చిన గోసే అది. పాపం సరదా బిడ్డ మంచిది అయిపట్టుకే సరిపోయింది అని ఇంకొకటి ఇంకొకటి అయితే ఇంట్లో ఉండనే ఉన్నాను అని వేరు కాపురం పెట్టిస్తుంది. దీనికి అట్లా ఇట్లా పెట్టిస్తే మంచిగా ఉండు. ఏదో బిడ్డ పోనీతి అని చదువుకొని ఉంటా అంటే దీనికి ఏడ ఏర్పడుతుంది?
అదేనే బాపు, ఏ ఏం చేద్దాం తీ.
మరి కళ్ళు ఇట్లా తెమ్మంటావా రా?
తీసుకురాయి బాపు, ఇంతంత తాగుతా, అంతా తలకాయ నొత్తంది. ఇక సరత వాళ్ళ ఇంటికి పోయిందంటే ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది.
ఇక షిక్ పడ్డది కదా, గౌన్లో వస్తారు. నేను లొట్టి పట్టుకొని వస్తా, ఇన్న కూర్చో.
సరేనే బాపు. ఏ హలో దోస్తులు, వీడియో ఇంతటితో అయిపోయింది. మీకు వీడియో నచ్చిందా? మరి ఎందుకు లేటు, లైక్ చేయుర్రులా.
వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయరు దోస్తులు. అట్లనే మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
దోస్తులు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని నొక్కుర్రి. అప్పుడే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం దోస్తులు. అప్పటి వరకు సెలవు. Bye bye.